హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఇలా చూడండి, మా గిన్నె అయితే పూర్తిగా మాడిపోయింది. నేను టీ పెట్టేసి మర్చిపోయినాను. దీన్ని ఎంత క్లీన్ చేసినా క్లీన్ కాదండి. ఒక చిన్న టిప్ తోటి ఈ గిన్నెను ఎలా నీట్గా క్లీన్ చేయాలో, మళ్ళీ మామూలుగా వచ్చేటట్టు ఎలా క్లీన్ చేయాలో, ఈ వేస్ట్ ఇది ఇంకా పడేసేయాలనుకునే గిన్నెను కూడా మనం ఈ చిన్న టిప్ ద్వారా టిప్పు ఉపయోగించి మనమైతే దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చండి. ముందుగా అయితే ఇవి మునిగేటట్టు, అంటే ఈ మాడిపోయిన గిన్నెకు దగ్గర దగ్గర అంచుల వరకు వచ్చేటట్టు నీళ్లు పోసుకోవాలి. అంటే మాడిపోయిన వరకు మునిగిపోవాలండి. పోసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసేయాలి. పెట్టేసి ఇప్పుడు ఈ సర్ఫ్ అండి, ఈ దానికి మంచి టిప్ వచ్చేసి సర్ఫ్ అండి. ఒక 2 టేబుల్ స్పూన్ సర్ఫ్ పొడి వేసి ఇలా బాగా కలపాలన్నమాట. నీళ్లు బాగా మరగాలి. ఇలా కలుపుకుంటూ కింద మనం మాడిపోయింది కదా, అదంతా ఇలా పైకి వచ్చేటట్టు స్పూన్ తోటి ఇలా అనుకుంటూ కలుపుకోవాలి. అంటే ఈ సర్ఫ్ వల్ల, దీంట్లో ఉండే డిటర్జెంట్ వల్ల ఇది అనేది ఈ మాడిపోయినది అనేది పూర్తిగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా బాగా స్పూన్ తోటి గీరుతూ ఇది నీళ్ళు హీట్ ఎక్కుతుంటాయి. ఇలా గీరుతూ ఉన్నామంటే ఒక 10 నిమిషాలు అలానే చేసినామంటే మొత్తం కింద మాడిపోయినదంతా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా గీరుతూ ఉంటే నీళ్ళు కూడా నల్లగా అయిపోతున్నాయి. చూడండి, అది ఉడికే కొద్దీ దాంట్లో ఉండే మాడిపోయినదంతా వచ్చేస్తుంది అనమాట. సర్ఫ్ నీళ్ళు ఉడికే కొద్దీ ఇలా బాగా వచ్చేస్తుంది కదా. ఇంకా కొద్దిసేపు ఇలా ఏదాంతనన్నా పట్టుకొనేసి బాగా గీరాలండి. ఇలా స్పూన్తో కానీ లేదంటే చాక్తో కానీ నీళ్ళు మీద పడుకోకుండా జాగ్రత్తగా గీకాలి. ఇలా బాగా రుద్దిన తర్వాత చూడండి, నీళ్ళు అయితే బాగా మరిగిపోయినాయి. ఇంత వేడిగా ఉన్నప్పుడు రుద్దినామంటే పూర్తిగా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చేసిన తర్వాత నీళ్ళు చూడండి ఎంత బ్లాక్గా అయిపోయినాయో, పూర్తిగా బ్లాక్గా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే పూర్తిగా అంటే చుట్టూ ఉండేదంతా వచ్చేసింది అనమాట. ఇంకా ఒకసారి ఇలా అనేసి ఇంకా నీళ్ళు చల్లేసేద్దాం. చూడండి, ఇలా మొత్తం వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ చిన్న టిప్ ద్వారా మనం సర్ఫ్ పొడి ఒక్కటి ఉంటే చాలండి, ఈ గిన్నెను అనేది నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం నీళ్ళంతా బ్లాక్గా అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా కొద్దిగా ఇలా మిగిలిందండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా నీళ్లు తిప్పేసుకొని కొద్దిగా గిన్నె చాలా హీట్ ఉంది కాబట్టి కొద్దిగా చల్లబడాలి. ఇంకా ఇప్పుడైతే ఇలా నీళ్లు తిప్పేసుకుంటే కొద్దిసేపటికి చల్లబడుతుంది. ఇప్పుడైతే దీంట్లో నేను ఎక్సో వాడతానండి. ఈ డిష్ వాష్ అయితే చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇంకా ఇలా ఒకటి స్టీల్ పీస్ ఉంటుంది కదా, దాంతో బాగా రుద్దేసేయాలన్నమాట. ఇలా ఒక్క 5 నిమిషాలు కొద్దిగా ప్రెస్ చేస్తూ రుద్దేసినామంటే ఈ సర్ఫ్కు నీళ్లు బాగా వేడెక్కి గిన్నెంతా అంటే ఇదంతా లూజ్ అయిపోయి ఉంటుందన్నమాట. మాడినదంతా అంతా వచ్చేసింది, కొద్దిగా మాత్రమే ఉంది చూడండి. ఇలా ఒక్క 5 నిమిషాలు రుద్దేసినామంటే నీట్గా అయిపోతుందండి. ఇదైతే మనం పనికి రాదని పక్కకు పడేసిన గిన్నెను కూడా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు.
నేనైతే దీన్ని పక్కకు పెట్టేసినానండి. తర్వాత ఇంకా వద్దు క్లీన్ చేద్దాము, ఇంతకుముందు కూడా అలాగే ఒకసారి క్లీన్ చేసినాను, ఇంకా వీడియో కూడా షూట్ చేద్దాము. ఎవరైనా నాలాగనే చాలామంది ఇలా మాడగొట్టుకుంటారు కదా గిన్నెలు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందనేసి ఈ వీడియో అయితే షూట్ చేసినానండి. చూడండి, 5 నిమిషాలు ఇలా రుద్దేసినామంటే నీట్గా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మనం ఒకసారి అంతా చుట్టూ అంతా రుద్దేసుకొని ఇలా అయితే ఇంకా రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడైతే కడిగేద్దాం. చూడండి, ఇంకా నీట్గా మనం కొత్త గిన్నె ఫస్ట్ మనం కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుందండి. మామూలుగా అయితే ఇంకా మనకు ఈ టిప్ తెలియకుంటే పక్కకు వేయాల్సిందే. మనం స్పూన్తో ఎంత గీకినా ఇదంతా రాదండి. ఇలా సర్ఫ్ తోటి నీళ్లు వేసి ఉడకబెట్టేసినామంటే నీట్గా అయిపోతుంది. చూడండి, ఎక్కడా లేదు, ఇంకా ఒక్క చోట కొద్దిగా ఉంది. ఒక్క నిమిషం అలా గీకేసినామంటే అయిపోతుంది. చాలా నీట్గా వస్తుందండి గిన్నె అయితే, కొత్త దాని మాదిరి షైనీ షైనీగా వస్తుంది మనం సర్ఫ్ వేసి ఉడకబెట్టడం వల్ల. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎవరైనా మాడిపోయిన గిన్నెలు ఉంటే కనుక ఇలా చేసి చూడండి. ఒక్క 5 నిమిషాలు దీన్ని కేటాయించినామంటే గిన్నెను అనేది నీట్గా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మీకు క్లాత్ కూడా తుడిచి చూపిస్తాను. చూడండి, ఎక్కడ కానీ ఏమి లేకుండా తలతల మెరిసిపోతూ ఉంది గిన్నె. మామూలుగా గిన్నె కంటే ఇలా సర్ఫ్తో నీళ్లు ఉడకబెట్టి కడగడం వల్ల చాలా షైనీగా చాలా నీట్గా వచ్చేసింది కదండి. చూస్తున్నారు కదా, మాడిపోయిన గిన్నెలు అయితే ఈ ఒక్క సర్ఫ్ ఒక్కటి ఉంటే సరిపోతుందండి, నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching.